బీపీ, మధుమేహం ఈ రెండు ఒకదానితో మరొకటి చెట్టాపట్టాలేసుకుని ప్రజలను పట్టిపీడిస్తున్నాయి. మారుతున్న జీవనశైలి, ఆహారపు అలవాట్లు, సరైన వ్యాయామం లేకపోవడం ఇలా కారణాలేమైనా బీపీ, షుగర్ బాధితులు రోజురోజుకు పెరుగుతున్నారు. ఇటీవల వైద్యారోగ్య శాఖ నిర్వహించిన ఎన్సీడీ సర్వే-3లో బీపీలో కోనసీమ, మధుమేహంలో కృష్ణా జిల్లా తొలి స్థానంలో నిలిచాయి. రాష్ట్రంలో 18 ఏళ్లు దాటిన వారు 4 కోట్లకు పైగా ఉండగా మూడో సర్వేలో ఇప్పటి వరకు 1,34,00,000 మంది వివరాలు సేకరించారు.
రాష్ట్రంలో రక్తపోటు, మధుమేహం బాధితులు పెరుగుతున్నారు. అసంక్రమిత వ్యాధుల గుర్తింపు సర్వే 3లో ఈ విషయం వెల్లడవుతోంది. సర్వే 2లో గుర్తించిన వారితో కలిపి ఇప్పటివరకు రాష్ట్రంలో 14.73% మంది రక్తపోటు, 11.78% మంది మధుమేహంతో బాధపడుతున్న వారు ఉన్నట్లు తేలింది. రక్తపోటులో కోనసీమ జిల్లా, మధుమేహంలో కృష్ణా జిల్లా తొలి స్థానంలో ఉన్నాయి. వైద్యారోగ్య శాఖ గతేడాది నవంబర్ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా క్యాన్సర్, మధుమేహం, రక్తపోటు కేసులను గుర్తిస్తోంది. ముందస్తు జాగ్రత్తలపై ప్రజల్లో అవగాహన కలిగించేందుకు ఈ సర్వే నిర్వహిస్తోంది. ఇప్పటికే 2 సర్వేలు పూర్తయ్యాయి. ఇప్పుడు మూడోది సాగుతోంది. తొలుత ఆరోగ్య కార్యకర్తలు ఇంటింటికి వెళ్లి ప్రత్యేక ప్రశ్నావళి ద్వారా కుటుంబ సభ్యుల వివరాలు సేకరించి పరీక్షలు చేస్తున్నారు. అనుమానిత లక్షణాలున్న వారికి స్థానిక వైద్యాధికారి మరోసారి పరీక్షలు చేసి నిర్ధారిస్తున్నారు. ఇప్పటివరకు చేసిన సర్వే ప్రకారం రక్తపోటు, మధుమేహం కేసులు అధికంగా కోస్తా జిల్లాలోనే ఎక్కువ. గిరిజనులు ఎక్కువగా ఉండే అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యం జిల్లాలతో పాటు రాయలసీమ జిల్లాలు జాబితాలో చివరి స్థానాల్లో ఉన్నాయి. ఉప్పు తక్కువగా తినేవారు, శారీరక శ్రమ ఎక్కువగా చేసేవారు ఉండే జిల్లాల్లో ఈ అనారోగ్య సమస్యలు తక్కువగా నమోదవుతున్నాయి. జాతీయ ఆరోగ్య కుటుంబ సర్వేలో బీపీ, మధుమేహంతో బాధపడేవారు రాష్ట్రంలో 20% పైగానే ఉన్నట్లు తేలింది. కానీ వైద్యారోగ్య శాఖ పరీక్షల్లో మాత్రం తక్కువ కేసులు బయటపడుతుండడం చర్చనీయాంశంగా మారింది. డయాబెటిక్ ఉన్నవారిలో సగం మందికి దాని గురించి తెలియడం లేదని, ఇది కూడా డయాబెటీస్ రోగులు పెరిగేందుకు దోహదం చేస్తోందని వైద్యులు చెబుతున్నారు. పని ఒత్తిడి, జీవనశైలిలో మార్పులు, జంక్ ఫుడ్స్ తినడం వంటి కారణాలతో చాలా వరకు మధుమేహం వస్తుందని అంటున్నారు.
మనకి బాడీకి ఎంత అవసరమో అంతే తినాలి. ఊరికనే అటు వెళ్తూ ఇటు వెళ్తూ కనిపించింది కదా, ఊరికే టేస్ట్ చేద్దాం కదా అని కూడా తినకూడదు. ఏది అలా తిన్నా కూడా దానికి ఒక 100 క్యాలరీస్ వేసుకోండి. అలా ఒక 10 సార్లు తింటే రోజుకి 1000 క్యాలరీస్ అయిపోతాయి. చిన్న ముక్కే కదా అని ఏదో ఊరికే స్వీట్ టేస్ట్ చేద్దామని తింటారు చాలామంది. వాళ్ళకి తెలియకుండా అదే చాలా ఎక్కువైపోతూ ఉంటుంది. రోజు ఒక హాఫ్ అన్ అవర్ వాక్ చేస్తున్నారంటే ఇప్పుడు ఒక 1 అవర్ వాక్ చేయండి ఆ రోజు. అక్కడికక్కడ మనం అది సెటిల్ చేసుకోవాలి. ఇది కాకుండా డయాబెటీస్కి సంబంధించి ఒకవేళ మీ ఫ్యామిలీ మెంబర్స్కి డయాబెటీస్ ఉంది, మీ మదర్కి కానీ ఫాదర్కి కానీ డయాబెటీస్ ఉంది, పిల్లలు మీరు జాగ్రత్త పడాలి చిన్నప్పటి నుంచి. మాకు కూడా డయాబెటీస్ వచ్చే రిస్క్ ఉంటుంది అని తెలుసుకోవాలి. మదర్కి ఫాదర్కి ఉంటే పిల్లలకి వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఎవరికి వస్తుంది అని చెప్పలేం. ఇద్దరు పిల్లలకు ఉంటే ఒకరికి రావచ్చు, ఒకరికి రాకపోవచ్చు. అందరికీ తెలుసు ఏది హెల్దీ ఏది హెల్దీ కాదని అందరికీ తెలుసు. ఇప్పుడు కొత్తగా ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు. ఒక్క నిమిషం ఆలోచించుకుని, ఒక్క నిమిషం వెయిట్ చేసి, ఉంది కదా అని చేత్తో తీసేసుకోకుండా ఒక్క నిమిషం వెయిట్ చేసి, ఇది నిజంగా నేను తినాలా ఇప్పుడు, నిజంగా తినాలనుకుంటే తినండి, కానీ దాంతోపాటు వేరేవి తగ్గించుకోండి. ఇలా కొంచెం గమనించుకుంటూ ఉంటే కొంచెం తగ్గుముఖం పట్టే ఛాన్సెస్ ఉంటాయి.
ఏదో 30-40 ఇయర్స్ ఉద్యోగం చేసుకునే వాళ్ళే కాదు, చిన్నపిల్లల నుంచే స్ట్రెస్ లెవెల్స్ పెరిగిపోయినాయి. బీట్ చదువు వల్ల కానీ, anything what is going on around their life వల్ల కానీ, ఏదైనా very important factor, neglected factor ఈ స్ట్రెస్. నెక్స్ట్ వచ్చేసి ఈ జంక్ ఫుడ్ అనేది చాలా విపరీతంగా తింటున్నాం. చిన్నప్పుడే మనం వాళ్ళని లావుగా తయారు చేస్తే ఆ లోపల ఉన్న కణాలు దానికి అలవాటు పడిపోతాయి. రేపు సడన్గా మనం లేదు తినద్దు తగ్గిపోండి అంటే అంత ఈజీ కాదు. అరౌండ్ 9-10 పడుకోవడం అనేది చాలా తగ్గిపోయి 11, 12, 1, 3కి పడుకునే వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇలా షిఫ్ట్ చేసేయడం వల్ల బాడీని ఆ హార్మోన్స్ అంతా డిస్టర్బ్ అయిపోతున్నాయి. వాటి వల్ల ఆ డిస్టర్బెన్స్ వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ కూడా one of the reason. So night duties అనేవి కూడా 3 weeks at a stretch చేస్తే వాళ్ళకు కూడా షుగర్ రిస్క్ అనేది ఇంక్రీజ్ అయిపోతుంది. ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసే ఆడవాళ్ళు ముందుగానే టెస్టులు చేయించుకొని ఏదైనా ఉంటే దాన్ని సరి చేసుకొని హెల్తీగా ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ జనరేషన్ని కూడా మనం ఈ రిస్క్ నుంచి తగ్గించగలుగుతాం. రెగ్యులర్ వ్యాయామం, ఫిజికల్ యాక్టివిటీ అనేది is a must. Actually every 40 మినిట్స్కి ఒకసారి లేచి నడవడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. మంచి పౌష్టికాహారం తీసుకోవాలి, సరైన టైంకి తీసుకోవాలి, and at the same time sleep కూడా అలాగే ఒక స్లీప్ సైకిల్ కూడా మెయింటైన్ చేయాలి రెగ్యులర్గా.